Hello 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 hello, ఆయన జర్నలిస్ట్ అండి, జర్నలిస్టు, జర్నలిస్ట్ అండి నేను. అరే ఆయన జర్నలిస్ట్ అండి. ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? ఆయన ఫోన్ ఏది? ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? హలో, అధికారులతో మాట్లాడుతున్నాం, అధికారులతో మాట్లాడుతున్నాం. అదేదా? ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? ఆ?
మీరు పోలీస్ డిపార్ట్మెంట్, ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్, ముఖ్యమంత్రి బద్నాం అవుతారు. మీరు ఇష్టం, మీరు మాట్లాడుకోండి, మీరు మాట్లాడుకోండి.
పంపిస్తారు మళ్ళా.
ఇప్పుడు మీ ఆఫీసర్ గారు సార్.
మళ్ళీ లోపలికి.
ఓయూ ఏసీపీ గారు.
కాదండి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన విమలక్క మాట్లాడుతా అంటే ఆపడం అసలు సబబా అది? తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధమైనటువంటి వ్యక్తులు ఎవరు?
నీతో తర్వాత మాట్లాడు.
ఏం మాట్లాడతారు? ఒక మనిషి కనీసం చెప్తాంటే కూడా వినకుండా ఏం ఏసీపీ గారు చెప్తారండి?
ఏసీపీ గారికి చెప్పమని.
కాదు, మీరు విమలక్క మాట్లాడుతా అంటే అట్లా ఫోన్లు గుంజుకుని కరెక్ట్ గా ఎంతవరకు అండి? వీళ్ళు ఉద్యోగాలు వాళ్ళు రాష్ట్రాని కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళండి. ఏం దీనికోసమేనా? వీళ్ళ రూబాబు కోసమేనా వాళ్ళు పాటలు పాడి తెలంగాణ సాధించుకున్నది?
అన్నదమ్ములు కూడా మనమే.
ఎవరన్నా అమ్ములు? అరే మరి అన్నిటికీ ముచ్చట్ల మధ్యలో ఉంటాయండి.
మనల్ని మనకే
అరే వాడు తీస్తున్నాడు.
ఓపెన్ గా మాట్లాడదాం.
సుప్రీంకోర్టు ఏమని చెప్తుంది? పోలీస్ స్టేషన్ తీసుకోమని చెప్తుంది. వీళ్ళు పోలీస్ స్టేషన్ బయటనే వీళ్ళకు హక్కులు కాలరాస్తా ఉంటే ఏం మాట్లాడతారు? అంటే జర్నలిస్టులు మీ దగ్గర లోగో లేదంటాడు, మీకు ఐడి కార్డు లేదంటాడు. అంటే ఈ ఐడి కార్డులు లోగోలు వేసుకొని తిరగన్నా మీ ఇంటెలిజెన్స్ ఏమో డ్రెస్ కోడ్ లేకుండా తిరుగుతారు.
యూనిఫామ్ లేదు ఆ మేడంకి.
ఆ? మళ్ళీ మీరు సైలెంట్ గా ఉండుర్రి, ఎవరో ఒకరు మాట్లాడారు. మీ ఇన్ఛార్జ్ ఎవరు? మా ఇన్ఛార్జ్ ఎవరండి మీకు? ఎవరు? మీ ఇన్ఛార్జ్ ఎవరండి? మేము ఎవరితో మాట్లాడాలి? ఉదయం నుండి మీడియా వాళ్ళ చిన్న కూర్చోవడానికి చీరలు ఉన్నాయి అక్కడ. ఎవరు అంటే మీ మెడలో కాటేసుకుంది అన్న మీడియా మీడియా అని.
ఒక్క నిమిషం ఆగు రాకేష్, ఒక్క నిమిషం.